Hello friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే బాలయ్య బాబు గారికి సంబంధించి యాభై ఏళ్ళ సెలబ్రేషన్స్, అదే సినీ ఇండస్ట్రీలో తను యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఇక ఆ సెప్టెంబర్ ఒకటవ తారీఖున చాలా గ్రాండ్గా ఈవెంట్ అయితే చేయబోతున్నారు. అంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా బాలయ్య బాబు గారిని సత్కరించాలని అయితే భావిస్తూ ఉన్నారు. అండ్ దాని ఈవెంట్ని కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. అందులోని భాగంగానే మొదటి ఇన్విటేషన్ని మెగాస్టార్ చిరంజీవి గారికి అయితే అందించారనమాట. సో ఇక బాలయ్య బాబు గారు అండ్ చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు ఈ నలుగురు కూడా ఆ రోజు ఆ ఈవెంట్లో కనిపించే అవకాశం అయితే ఉంది. సో అదే కనుక నిజమైతే అభిమానులందరికీ కన్నుల పండుగగా ఉంటుంది ఆ స్టేజ్ పైన వీళ్ళని చూసే సమయంలో అయితే. సో మొత్తానికైతే ఈ నలుగురు ఒక స్క్రీన్పై కనిపించి కనిపించినా చాలు, అండ్ చిరంజీవి గారు, బాలయ్య బాబు గారు వీళ్ళిద్దరైనా ఒక స్క్రీన్పై ఒక్క షాట్లో అయినా కనిపించినా చాలు, ఆ మాస్ యుపోరియా వేరు లెక్క ఉంటుంది. సో మరి అది జరుగుతుందో లేదో జరగాలని అయితే కోరుకుందాం. సో మొత్తానికైతే మొదటి ఇన్విటేషన్ చిరంజీవి గారికి ఇచ్చారు. సో ఈ ఈవెంట్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మరిన్ని వీడియోస్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. That's all for today. నేను మీ Venkat Yadav. Bye guys.